జగనే నేరస్తుడు, మిగిలిన వారేమైనా స్పెషలా అని సీఎం చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు. ఏపీ అసెంబ్లీలో శుక్రవారం మాట్లాడిన సీఎం ఇటీవల వైసీపీ అధినేత జగన్ చేసిన రెండు పరామర్శ యాత్రలపై తనదైన శైలిలో సెటైర్లు పేల్చారు. ఇదే సమయంలో తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. వైసీపీ నాయకులు, కార్యకర్తలకు నేరాలు చేయడం అలవాటుగా మారిందన్నారు. రాజకీయాల ముసుగులో నేతలే నేరాలు చేస్తే వారి పరివారం మాత్రం మౌనంగా ఉంటుందా అని చంద్రబాబు ప్రశ్నించారు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక హెడ్లైన్స్ చూస్తే, ఎందుకు ఈ జాతర యాత్రలు జగన్? జగన్ రోడ్డుపైకి వస్తున్నాడంటే ప్రజలు భయంతో అల్లాడిపోతున్నారు. దౌర్జన్యం, రోడ్డంతా బ్లాక్ చేయడం జగన్కు అలవాటే. నేను మౌనంగా ఉన్నా జగనే నన్ను పదే పదే రెచ్చగొడుతున్నాడంటున్న చంద్రబాబు.
వైద్యం అంటే వ్యాపారం కాదు అని లక్షలాది ప్రజల ప్రాణాలు కాపాడిన వైద్యుడు doctor Rajeshwara Prasad, physician and diabetologist, Lalitha hospitals ఇప్పుడు హైదరాబాద్ అల్కాపూర్ టౌన్షిప్ మణికొండలో.
ఇక స్టోరీలోకి వెళ్తే, ఇటీవల వైసీపీ అధినేత జగన్ చేసిన రెండు పరామర్శ యాత్రలపై తనదైన శైలిలో సెటైర్లు పేల్చారు సీఎం చంద్రబాబు నాయుడు. తాడేపల్లి ప్యాలెస్ నుంచి గుంటూరుకు అంబటి రాంబాబు నివాసానికి వెళ్లేందుకు గట్టిగా అరగంట సరిపోతుందని, కానీ 6 గంటల పాటు జాతరగా వెళ్లారని చంద్రబాబు వ్యాఖ్యానించారు. అదేవిధంగా తాడేపల్లి ప్యాలెస్ నుంచి విజయవాడ శివారులోనున్న ఇబ్రహీంపట్నాన్ని చేరుకునేందుకు మాజీ మంత్రి జోగి కుటుంబాన్ని పరామర్శించేందుకు కూడా 20 నుంచి 30 నిమిషాల సమయం సరిపోతుందన్నారు. కానీ ఇక్కడ కూడా జగన్ మహా జాతరను తలపించారన్నారు. దీనివల్ల ట్రాఫిక్ జాములు పెరిగిపోయి ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారని సీఎం చంద్రబాబు తెలిపారు. జగన్ రోడ్డుపైకి వస్తున్నాడంటే ఏం జరుగుతుందోనని ప్రజలు భయంతో అల్లాడిపోతున్నారని చెప్పారు. ఎక్కడికి వెళ్ళినా దౌర్జన్యం, రోడ్డంతా బ్లాక్ చేయడం జగన్కు ఆయన పరివారానికి అలవాటుగా మారిందన్నారు. జాతీయ రహదారులు ఎవరి సొంత జేబులో సొమ్ముతోనూ కట్టినవి కావని, ప్రజల సొమ్ములతో నిర్మించారని, అలాంటి వాటిపై ప్రజలకు సైతం దారి లేకుండా చేస్తున్నారని వ్యాఖ్యానించారు బాబు. తాను తిరుమల శ్రీవారి లడ్డులో కల్తీ నెయ్యి వ్యవహారంపై మాట్లాడకూడదని నిర్ణయించుకున్నట్లు చంద్రబాబు తెలిపారు. అయితే తనను పదే పదే జగన్ నాయకులు రెచ్చగొడుతున్నారని, స్వామివారి పవిత్రతకు భంగం కలిగించేలా వ్యవహరిస్తున్నారని తెలిపారు. అందుకే తాను మాట్లాడవలసి వస్తుందన్నారు. స్వామి విషయంలో తెలిసి కానీ తెలియక కానీ తప్పు చేయనన్నారు. ఇక పెరుగు కల్తీ అంటూ హెరిటేజ్పై చేస్తున్న యాగి కారణంగా ఈ సంస్థ బ్రాండ్ దెబ్బతీయాలనే కుట్ర చేస్తున్నారని చంద్రబాబు ఆరోపించారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రం ఎదుర్కొన్న విధ్వంసాన్ని గుర్తు చేస్తూనే కూటమి ప్రభుత్వం చేపట్టిన 20 నెలల అభివృద్ధి, సంక్షేమ ప్రస్థానాన్ని ఆయన వివరించారు. చట్టసభ అనేది ప్రజా దేవాలయమని, గతంలో దీనిని బూతు అడ్డాగా మార్చారని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై ఆయన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. గత ప్రభుత్వ హయాంలో అసెంబ్లీలో తనకు జరిగిన అవమానాన్ని గుర్తు చేసుకుంటూ చంద్రబాబు భావోద్వేగానికి గురి అయ్యారు. నాడు తనలాగే ఎంతోమంది కన్నీళ్లు పెట్టుకున్నారని, వైసీపీ పాలన ఎంత అరాచకంగా సాగిందో ఇది నిదర్శనమని పేర్కొన్నారు.
ఇటీవల తాము నిర్వహించిన మాక్ అసెంబ్లీలో విద్యార్థులు ప్రస్తుత సభ్యుల కంటే ఎంతో హుందాగా, చక్కగా ప్రసంగించారని కొనియాడారు. సభ గౌరవాన్ని పునరుద్ధరించడమే తమ లక్ష్యమని స్పష్టం చేశారు. ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వం భారీగా ఖర్చు చేస్తుందని సీఎం తెలిపారు. ముఖ్యంగా పెన్షన్ల కోసం ఏడాదికి 34,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నామని, దేశంలో ఇంత పెద్ద మొత్తంలో పెన్షన్లు ఇస్తున్న రాష్ట్రం మరేదీ లేదని ఆయన గర్వంగా ప్రకటించారు. తల్లికి వందనం పథకం కింద 10,700 కోట్ల రూపాయలు అందించామని, సంక్షేమంలో ప్రపంచంలోనే అతిపెద్ద డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ప్రోగ్రాం చేపడుతున్నామని వెల్లడించారు. రాష్ట్ర మౌలిక సదుపాయాల కల్పనలో ఆర్టీసీ పాత్రను అభినందిస్తూ శ్రీశక్తి పథకం ద్వారా సుమారు 443 కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణించారని చంద్రబాబు తెలిపారు. ప్రజా రవాణాను మరింత బలోపేతం చేసేందుకు త్వరలో మరో 1000 ఏసీ బస్సులను ప్రవేశపెట్టనున్నట్లు వెల్లడించారు. అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ, రైతులకు అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయల ఆర్థిక సాయం వంటి పథకాల అమలును ఆయన వివరించారు. అమరావతి రాజధాని నిర్మాణం కోసం 29,000 మంది రైతులు తమ 33,000 ఎకరాల భూమిని ప్రభుత్వంపై నమ్మకంతో ఇచ్చారని సీఎం గుర్తు చేశారు. వారికి పైసా కూడా ఇవ్వలేకపోయినప్పటికీ భవిష్యత్తులో అభివృద్ధి చేసిన ప్లాట్లు ఇస్తామని ఇచ్చిన హామీకి కట్టుబడి ఉన్నామని చంద్రబాబు తెలిపారు. గత ప్రభుత్వం రాజధానిని నిర్వీర్యం చేసినా తమ ప్రభుత్వం పునర్నిర్మాణ పనులను వేగవంతం చేసిందని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదనే ఉద్దేశంతో టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేశాయని చంద్రబాబు స్పష్టం చేశారు. దేశ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా 94% స్ట్రైక్ రేట్తో ప్రజలు తమను గెలిపించారని, ఈ నమ్మకాన్ని వమ్ము చేయకుండా రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తామని ఆయన ప్రకటించారు. శ్వేతపత్రాల ద్వారా గత ప్రభుత్వ వైఫల్యాలను ఇప్పటికే ప్రజల ముందు ఉంచామని సీఎం తన ప్రసంగంలో పేర్కొన్నారు.